అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ బుడిపిటి, టీమ్ లోకేష్ యువసేన. ఈ టీమ్ లోకేష్ యువసేన నారా లోకేష్ గారి గురించి పనిచేయడం జరుగుతుంది. అయితే గత కొన్ని రోజులుగా నారా లోకేష్ గారిని చాలామంది డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎం అని చెప్పేసి పొగడ్తలతో ముంచెత్తడం జరుగుతుంది. అయితే తెలుగుదేశం పార్టీలో ఉన్నోళ్ళు కూడా అలా చేయడం చాలా బాధాకరం. సరే, ఎవరో తన రాజకీయ భవిష్యత్తు కోసం లేకపోతే రాజకీయంగా ఎదు ఎదగాలని చెప్పి నారా లోకేష్ గారిని వాడుకొని నారా లోకేష్ గారిని ఏదో మనం ఎంకరేజ్ చేస్తే మనకు ఒక మంచి పదవులు వస్తాయి కదని ఎవరో సోషల్ మీడియాలో, యూట్యూబ్లో, వివిధ సోషల్ మీడియా మాధ్యమాల్లో నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఎందుకెవరు, ఏ ఆయన అర్హత కాదా, దానికి అర్హుడు కాదా అని చెప్పేసి వివిధ రకాలుగా వీడియోలు చేసి పెట్టడం జరుగుతుంది. అలాగే ప్రెస్ ముందు కూడా చెప్పడం జరుగుతుంది. అయితే మా ఆ పార్టీలో ఉన్న కొంతమంది దీనికి ఈ వీడియోకి సంబంధం లేని విషయాలు, వాళ్ళు ఏదో అభిమానంతోనో ఏదో వాళ్ళు ఉన్న ఆలోచనతో చెప్పిన మాటల్ని నేను దాన్ని అంతా పెద్దగా లెక్కలో తీసుకోవట్లేదు. కానీ కొంతమంది కావాలని, లేకపోతే ఈ ఎన్డీఏ కూటమిని విడగొట్టాలి, లేకపోతే ఎన్డీఏ కూటమి మధ్యలో చిచ్చు పెట్టాలని చెప్పేసి కొన్ని వార్తలు వివిధ మాధ్యమాల్లో రావటం జరుగుతుంది. అయితే నేనేం చెప్తానంటే, నారా చంద్రబాబు నాయుడు గారు కోటి మంది కుటుంబ సభ్యులకు పెద్ద దిక్కు. ఆ తర్వాత మన కోటి మంది కుటుంబ సభ్యులకు పెద్ద దిక్కు ఎవరో ఈ డిప్యూటీ సీఎం నారా లోకేష్ గారు అంటున్న వాళ్ళు సమాధానం చెప్పాలి. మీ భవిష్యత్తు కోసం, మీ రాజకీయ ఎదుగుదల కోసం మీరు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా ఇటువంటి మాటలను మీరు మాట్లాడి ఎన్డీఏ కూటమి మధ్యలో చిచ్చు పెట్టడం, చిచ్చు రాజేసి మీరు సైకో ఆనందం పొందాలనుకోవటం కూడా మంచి పద్ధతి కాదు. ఇది ఇప్పటి ఇక్కడితో ఆపేయండి. ఆల్రెడీ మన పార్టీ నుంచి, పార్టీ పెద్దల నుంచి కూడా మీ అందరికీ వార్నింగ్ రావడం జరిగింది. నేనేమంటున్నా అంటే, నారా చంద్రబాబు నాయుడు గారు అనే అనే వ్యవస్థ కోటి మంది కుటుంబ సభ్యుల్ని ఈరోజు పెంచి పోషిస్తూ ఒక వ్యవస్థని కాపాడుకుంటూ ఆయన ఒక రాజులాగా వ్యవహరించడం జరుగుతుంది. ఆయన తర్వాత రాజకుమారుడు, మనందరికీ నాయకుడు, మన కుటుంబాలందరికీ పెద్ద దిక్కు, మన కుటుంబంలో ఎవరికి ఏది జరిగినా ఆపదలో ఆదుకునే గొప్ప మనసున్న తండ్రికి తగ్గ తనయుడు, తాతకు తగ్గ మనవడు, కోటి మంది కుటుంబ సభ్యులకు ఒక ఇంట్లో వాడైన నారా లోకేష్ గారే తప్ప వేరే వాళ్ళు అవ్వరు, అవ్వటానికి ఛాన్స్ లేదు. ఇది అర్థం చేసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి నేను అందరికీ ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాం. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి తర్వాత నారా లోకేష్ గారు మన పార్టీ తరపు నుంచి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ గారు అని చెప్పేసి మేమందరం కూడా ఆయన కోసం కష్టపడి పనిచేస్తుంటే మీరు చిచ్చులు పెట్టాలని చెప్పి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి స్థాయిని తగ్గించాలని చెప్పి, లేకపోతే మీ హోదాని పెంచుకోవాలి, మీ ఇమేజ్ని పెంచుకోవాలి, మీ రాజకీయ భవిష్యత్తును కాపాడుకోవాలని నారా లోకేష్ గారు డిప్యూటీ సీఎం ఇవ్వండి అని చెప్పి, అలాగే వివిధ రకాలుగా ఏదో కుట్రపూరిత ఆ, రాజకీయాలు చేయాలని చెప్పి మీరు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు. వీటన్నింటిని కూడా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. మన కూటమి ఉన్నన్ని రోజులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం. మన కూటమి దాదాపు పదిహేను సంవత్సరాలు ఆయన ఖరారు చేయడం జరిగింది. నేను డిప్యూటీ సీఎంగా ఉంటా, ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగుతారు. మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి, మన భవిష్యత్తుని మనం కాపాడుకోవాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా వివిధ దేశాల్లో, వివిధ రాష్ట్రాల్లో ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ వర్క్ చేయడం ఏంటి, మన దగ్గరే పనిచేయాలి, మన రాష్ట్రాన్ని ఎట్లయినా IT పరిశ్రమగా అలాగే అభివృద్ధి పదంలో నడుపుకోవాలని ఇలా వీళ్ళందరూ కష్టపడుతుంటే ఈ సైకోలు, సన్నాసులు, దద్దమ్మలు, పనికి మాలినోళ్ళు యూట్యూబ్ ఛానల్లో వివిధ రకాలుగా పోస్టులు పెట్టడం, ఆ, డిప్యూటీ సీఎం పా-, నారా లోకేష్ గారు అర్హుడు కాదా అని సన్నాసులందరికీ నేను ఒకటి చెప్తున్నా, ఆయన డిప్యూటీ సీఎం కాదు, ఆయన సీఎం. ఈ రాష్ట్రానికి కాబోయే సీఎం, కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ గారు అని చెప్పండి, అప్పుడు మేము అప్రిషియేట్ చేస్తాం. ఇదే మాట మీరు మాట్లాడింది పనికి మాలిన మాట మాట్లాడారు మీరు. ఈరోజు ఆ, ఎవరైనా తండ్రి త-, తండ్రి తర్వాత తనయుడికి పగ్గాలిస్తారు, తనయుడే ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు తప్ప డిప్యూటీ సీఎం అవడు బాబు, గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే, ఆ, మాట్లాడితే ఏబిఎన్ ఛానల్లో, టీవీ ఫైవ్, వివిధ రకాల ఛానల్లో, లేకపోతే మీ మీ సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారో, మీ రాజకీయ అనుభవం ఇంత అనుభవం ఉండి కూడా మీరు ఈ విధంగా నారా లోకేష్ గారిని కించపరిచే విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు. పవన్ కళ్యాణ్ గారిని కూడా కించపరిచినట్టే. ఒక మనం అనుకున్న విధి విధానాలతో ఈరోజు ఎన్డీఏ కూటమి ఏర్పడి ముందుకెళ్ళి ఈ రాష్ట్రాన్ని, ఆ, అభివృద్ధి పథంలో నడపడానికి వాళ్ళు ఆహర్నిశలు కష్టపడుతున్న మీ సోది, మీ, మీ ఏదైతే మీరు మాట్లాడే విధానం కరెక్ట్ కాదని చెప్పి నేను వీడియో తెలి-, వీడియో ద్వారా తెలియజేసుకుంటూ, ఇక మీదనైనా మీ సోది ఆపి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు చేస్తున్న అభివృద్ధి పనులను మీరు ప్రజల్లోకి తీసుకెళ్తే మంచిది అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై లోకేష్ అన్న.